హాయ్ అండి, నమస్తే. నేను srilatha. మళ్ళీ అంటే ఏదో గొట్టం పైపు పట్టుకొని చూపిస్తుంది అనుకుంటున్నారా? ఉందండి, ఇప్పుడు దాంతోనే పని ఉంది. ఆ షీట్ ఏమో ఎప్పటిదోనండి ఇంట్లో ఉండే. ఈ పైపు కూడా, ఈ పైపు లాంటిది కూడా అది కాటన్దే. అది నాకు ఏదో పోస్టర్ ఒకసారి ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే అందులో వచ్చిందండి. అదొక సంవత్సరం రోజుల పాటు నుంచి దాన్ని జాగ్రత్త చేస్తున్నా. ఎందుకంటే దాంతో ఏదైనా చేయాలి, చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉంది అది. దాంతో ఏదైనా ఒకటి చేయాలని దాచిపెట్టి అలా పక్కన పెట్టాను. మనం ఊరికే ఉండం కదండి, మన బుర్రలో ఎప్పటికీ ఏదో ఒకటి ఏదో ఒకటి తిరుగుతూ ఉంటుంది కదా. అలా ఏదో ఒకటి చేద్దామనేసి ఒక ఫైన్ ఈవినింగ్ అలా పెట్టుకొని కూర్చున్నానండి. దాన్ని అయితే ఇప్పుడు నేను ఎలా చేస్తున్నానో చూడండి. అంటే కొంచెము నాకైతే బాగానే అనిపించింది, మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ కూడా చేయండి. ఏం లేదండి, దానికి మనము అనుకున్న విధంగా దానికి అట్లా హోల్స్ చేసి పెట్టుకున్నాను. ఏముందండి, తర్వాత హోల్స్ అన్నీ కట్ చేసేసి ఫెవికాల్ అంతా మంచిగా చక్కగా పులిమానండి. దాన్ని నిండా ఫెవికాల్ పులిమేసా. అట్లా ఫెవికాల్ పులుముతోనే కదండి మనం పైన వేసే పేపర్ దానికి పట్టుకొని ఉంటుంది. ఆ పేపర్ కూడా ఎప్పుడో నా చిన్న కూతురు దేని కొరకు తెచ్చి పెట్టుకుంది, అది ఉండే ఇంట్లో మిగిలి, దాంతో చేద్దాము, అది ఇది రెండు కలిపి చేయాలి అని ఒక వారం రోజు పక్కన పెట్టుకుని, సరే ఒక రోజు అయితే కుదిరింది, చేస్తున్నానండి. అది అది చేసి కూడా చాలా రోజులు అవుతుంది. చూసారా, అలా నాకు కావలసిన సైజులో ఆ షీట్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఫెవికాల్ మాత్రము దట్టంగా పు పులిమానండి, ఎందుకంటే మనకు అది చక్కగా దాన్ని అంటి పెట్టుకొని ఉండాలి కదా, అందుకే చాలా దట్టంగా పులిమాలంతే. తర్వాత దాన్ని అలా బౌలింగ్ చేసి వెనుక వైపుకు మనము హోల్డ్ చేసుకున్నాం కదా, అది ఉల్టా పెట్టేసాను నేను. ఎందుకు అంటే చూపిస్తాను మీకు. ఆ ఫెవికాల్ అంతా అటు అటు పులిమాం కదా, ఇటు కూడా అంతా పులుముకుంటూ దాన్ని ఆ స్టిక్కర్ని అంతా పైన షీట్నంతా అంటించుకోవాలి. ఎక్కడ చక్కగా ఒక ముడత రాకుండా మంచిగా అంటించుకోవాలండి. మనకు మన గార్డెనింగ్ అయినా, ఇంట్లో ఇంటీరియర్ డెకరేషన్ అయినా, ఏదైనా ఒకటి చెయ్యాలని ఒక ఆలోచన ఉంటే బుర్రలో ఇంకేం చేయాలి, ఎట్లా చేయాలి, ఏ వస్తువు కూడా వేస్ట్ కాకుండా చూసుకోవాలి అనే బుర్రలోనే అదే తిరుగుతుంటుందండి. నాకైతే అలానే ఉంటుంది. దీన్ని అయితే నిజంగానండి ఒక వన్ ఇయర్ నుంచి కాపాడుతున్నానండి దాన్ని, ఆ ట్యూబ్ని. సరే, మొత్తానికైతే ఒకరోజు కుదిరింది, ఒక ఆలోచన వచ్చి కుదిరింది, చేస్తున్నాను. మీకు కూడా చూపిస్తే ఎవరికైనా ఐడియా నచ్చితే మీరు కూడా తయారు చేసుకుంటారు కదా. ఎందుకంటే మనకు ఇట్లాంటివన్నీ చాలా మనము పడేస్తూ ఉంటామండి. అవి పడేయకుండా మనము యూజ్ చేసుకుంటే మనకి ఎల్లకాలం అది ఒకటి అట్లా మన గుర్తుగా అట్లా ఇంట్లో ఉండిపోతుంది కదా.
ఎల్లకాలం అంటే మనం మన జీవితకాలం ఉండకపోవచ్చు, కాకపోతే ఒక ఐదారు సంవత్సరాలు ఉంటుంది కదండి. మనం ఇంట్లో పెట్టుకున్నది కాబట్టి ఉంటుందండి. బయట వర్షంలో ఎండలో అయితే ఉండలేదు. కానీ తర్వాత ఇంకా మన వీడియోలోకి వద్దాము. నేను ముందు అక్కడ హోల్ చేసి పెట్టుకున్నా కదా, ఆ హోల్ మందం ఈ షీట్ అంతా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత వెనుక భాగానికి కూడా ఒక చిన్న హోల్ పెట్టా కదా, దాన్ని కూడా మళ్ళీ క్లియర్ చేశానండి. ఎలా ఉంటుందో ఏమో, మీకు నచ్చుతుందో నచ్చదో, తప్పకుండా నచ్చినా నచ్చకపోయినా ఎలా ఉన్నా సరే ఒక కామెంట్ అయితే పెట్టండి, బాగుందా బాగాలేదా ఏదైనా హ్యాపీగా రిసీవ్ చేసుకుంటానండి నేను. నాకైతే ఒక చిన్న టింగర్ ఆలోచన వచ్చి ఇలా చేసా. అలా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఇంట్లో ఉండే వాటిని అలా పెడితే ఎలా ఉంటుంది అనేసి అక్కడ హాల్లో గోడకి ఒక మేకు ఉండే, ఆ మేకు తగిలిచ్చా, ఒకటి పెట్టా. ఒకటి పెట్టిన తర్వాత నాకేమనిపించింది, అది ఇంకా అదేదో బోసిపోయినట్టుంది, అది నిండుతనం రాలేదు దానికి అనిపించిందండి. అనిపించి ఇంకా పైన కూడా ఇంకొకటి పెట్టేద్దాం, పైన కూడా హోల్ ఉంది కదా, ఇంకోటి కూడా పెట్టేస్తే బాగుంటుందేమో, అప్పుడు నిండుతనం వస్తుందేమో దానికి అనిపించిందండి. అంటే మనం చేసిన కష్టానికి ఫలితం ఇప్పుడు అనిపించిందండి నాకు. ఇప్పుడు నిజంగా బాగుందంటారా లేదా? చక్కగా అనిపించిందండి నాకైతే. అలా హాల్లో ఒక గోడకు అలా తగిలించి పెట్టాను. చాలా అంటే చాలా డీసెంట్గా అనిపించిందండి నాకైతే. కాకపోతే రియల్ ప్లాంట్స్ అట్లా పెట్టలేము, ఎందుకంటే అది పేపరు రోల్ కదా, దాన్ని అట్లా చేయలేము కాబట్టి నేను ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ వాడాను. ఎలా ఉందంటారు కామెంట్ పెట్టండి. నచ్చిందా నచ్చలేదా ఏదైనా సరే నాకు నిర్మోహమాటంగా కామెంట్ మాత్రం పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye bye.